శంకర శివ శంకర శివ శంకర సాంబ.
ఇంతవరకు మీరు శివస్తుతి గీతాలు విన్నారు. ఈనాటి భక్తి రంజని కార్యక్రమం ఇంతటితో సమాప్తం. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. చింతన వ్యాఖ్యాత శ్రీ తుమరాడ జగన్నాథ శాస్త్రి గారు.
శరీరానికి సమాజానికి బలమైన సంబంధం ఉంది. శరీర అంగాల స్పందన వల్ల మనిషి ఎలా ప్రతిస్పందిస్తాడో అలానే సమాజంలో వ్యక్తి స్పందన ప్రకారం సమాజం కూడా స్పందిస్తుంది. కానీ అది మనకు తెలియదు. వ్యక్తి మంచి చెడ్డలు గృహం మీద, గృహం మంచి చెడ్డలు గ్రామం లేదా సమాజం మీద పడతాయి. శరీరంలో ఏదైనా లోపం, ఇబ్బంది ఉంటే దాని ప్రభావం శరీరంలో ప్రతి అంగం మీద పడుతుంది. అది ఎలాగో చూద్దాం. ఒకసారి ఒక మనిషికి కాలిలో గట్టిగా, వేగంగా, బలంగా ఓ ముళ్ళు గుచ్చుకుంది. ముళ్ళు కాలికే తగిలింది, కానీ శరీరం మొత్తం జలదరించింది. చేతికి ఉన్న వేళ్లు ఆ గుచ్చుకున్న ముళ్ళును తీయటానికి ప్రయత్నిస్తున్నాయి. మెల్లమెల్లగా బయటకు లాగాలని ప్రయత్నిస్తున్నాయి. ముళ్ళును ఆ వేళ్లైతే తీసేశాయి, కానీ ఆ ముళ్ళు కొన కాలిలో ఉండిపోయింది. మెల్లగా కాలు ఎర్రబడ్డది, వాపు వచ్చింది, చీము పట్టింది, బాగా నొప్పి పెడుతోంది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి, నోటికి రుచి తెలియడంలే, ఆకలి వేయడం లేదు, నోరు నేను తిననంటూ ఉంది. మంచి మంచి పాటలు, సంగీతం ఇవేవి వినలేనంటున్నాయి చెవులు. కాలి బాధ వలన అన్ని అంగాలు బాధపడుతున్నాయి. కొంతకాలానికి ఆ చీము రసి కారిపోయి దానితో పాటు ఆ ముళ్ళు కొన కూడా బయటికి వచ్చేసింది. కాలి నొప్పి తగ్గుతూ ఉంది. కడుపుకు ఆకలి వేస్తోంది. చెవులు సంగీతం వింటున్నాయి. కళ్ళలో మరలా నీరు పోయి మెరుపు రాసాగింది. శరీరమంతా ఆనందించసాగింది. ఇలా ఏ నియమం అయితే శరీరానికి ఉందో అదే నియమం సమాజానికి వర్తిస్తుంది. శరీరంలో ఏ భాగమైనా జబ్బు పడ్డట్టయితే దాని ప్రభావం శరీరంలోని అన్ని అంగాల మీద శరీరమంతటా పడుతుంది. అలానే సమాజంలో ఏ వ్యక్తి దుఃఖించినా, పీడింపబడ్డా, బాధపడ్డా, ఇబ్బందుల్లో ఉన్నా, ఆర్తి కలిగిన, అవస్థలు పడుతున్నా ఆ ప్రభావం కూడా సమాజంలో అన్నిటి మీద పడుతుంది. అలానే ఏ వ్యక్తి అయినా బద్ధకంగా కూర్చున్నా, నేనెందుకు పని చేయాలి అనుకున్నా, నా వల్లే పనులన్నీ అందరికీ ఎందుకు జరగాలి అనుకున్నా, నిరాశ నిస్పృహలు కమ్ముకున్నా దానికి సమాజం ప్రభావితమవుతుంది అని తెలుసుకోవాలి. సమాజం బాగుండాలి అంటే సమాజంలో ప్రజలందరి జీవితాలు వారి వారి శక్తులను బట్టి సుఖంగా ఉండాలి. వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వచ్చే ముళ్ళు వారిలో వారికి వచ్చే ఆటంకాలే. ఈర్ష్య, ద్వేషాలు, అసూయ, అహంభావాలు, దుష్టత్వ భావనలు, స్వార్థపరత, ఇతరుల కష్టాన్ని సంపదను దోచుకోవడం, దుఃఖం కలిగించడం, ఎదుటివారు ఏడుస్తుంటే ఆనందించడం, ఇతరుల సంపదను నాశనం చేయడం, ఇలా ఎన్నో ఎన్నెన్నో బలుసుముళ్ళు కొందరి జీవితాల్లో గుచ్చుకుని సలుపు పెడుతూ ఉంటే వాడు సుఖంగా ఉండడు, సమాజాన్ని సుఖంగా ఉండనివ్వడు. అప్పుడు ఆ సమాజంలో ఉన్న అందరూ బాధపడతారు. మనమే చక్కగా మెలిగితే సమాజం చక్కగా ఉంటుంది. అరిస్తే ఎన్నో అరుపులు వినపడతాయి, నవ్వితే ఎన్నో నవ్వులు వినపడతాయి. అరుద్దామా నవ్వుదామా అన్నది మీ చేతుల్లోనే ఉంది. నాశనం చేస్తే మనము నాశనం అయిపోతాం. కానీ తాత్కాలికంగా ఎదుగుదల ఉన్నట్లు అనుకుంటాం. తాత్కాలిక సుఖాల కోసం శాశ్వత నిర్మాణాలను మర్చిపోకూడదు అని గుర్తుపెట్టుకోవాలి. అలా అయితే శరీరం, సమాజం సుఖంగా ఉంటాయి. శరీర మాలిన్యం పోవడానికి సబ్బు వాడి రుద్ది రుద్ది కడుగుతాం. తల జుట్టుకు మట్టి పడితే షాంపూ వేసి రుద్దుతాం. వేళ్ళకి గోళ్లు పెరిగిపోతే అవి మనకెక్కడ గుచ్చుకుంటాయో అని వారం వారం కత్తిరిస్తూ ఉంటాం. జుత్తు పెరిగిపోతే కత్తిరిస్తాం. పాసి పడ్డ పళ్లను రోజు రకరకాల పేస్టులు పెట్టి తోముతాం. శరీరం కప్పడానికి రకరకాల బట్టలు, కాలికి జోళ్లు, ఎండా వానలకి గొడుగు, ఇవన్నీ ఎలాగో సమాజానికి కూడా ఇవన్నీ అవసరమే. కానీ మనం ఏం చేస్తాం? ఎవరూ అడగలరే అని చెత్త రోడ్డు మీద పోస్తాం. ఆ కంపుని ఒక్కడికే కాకుండా అందరికీ పంచుతాం. అప్పుడు పక్కవాడు కూడా ఏమిటనుకుంటాడు? మా చెత్త పక్కవాడి ఇంట్లో పోద్దామని. అలా అందరూ వాళ్ళ వాళ్ళ చెత్తల్ని పక్క వాళ్ళ ఇళ్లల్లో పోసి ఆ పరిసరాలను చెత్తతో నింపేస్తారు. అంతా చెత్తే, అంతా కొంపే. మన ఇంట్లో మనం పరిశుభ్రంగా ఉంటే, మంచి ప్రవర్తనతో ఉంటే ప్రక్కవారు కూడా అనుసరిస్తారు, వాళ్ళు మారుతారు. అప్పుడు ఆ సమాజం కూడా మారి సుగంధాలు వెదజల్లుతుంది కదా. స్వస్తి.
ఇంతవరకు మీరు చింతన కార్యక్రమంలో శ్రీ తుమరాడ జగన్నాథ శాస్త్రి గారి వ్యాఖ్యానంలో చింతన విన్నారు. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం.